ఏం చేపలి?
One, two, three, four, five. ఏమో బంగారు తీగలు, ఈ మూడేమో రవ్వలు. ఇటలా జనాలు చూడాలి. బంగారు చేపలు, బంగారు తీగలు జనాలు కానీ కూర టేస్ట్ ఉంటాయి బంగారు తీగలు. కానీ కానీ
ఎవరు నేర్పించారు నీకు ఇట్లా చేయడం, తీయడం?
చేపలు కడగడం మా నాన్నగారు, మా నాన్నగారు మా తాతగారు
ఉమ్. ఉహు. ఉహు. పట్టేదా నువ్వు అప్పుడు?
పట్టేది. మనకు సభ్యత్వం ఉందిగా, మన శరీరంలో మనకు సభ్యత్వం ఉంది.
ఉమ్, ఇప్పుడు
కాకపోతే ఏంటంటే మన శరీరంలో నీళ్ళు రాలే. ఇంకా కథ కొనుక్కరా, మన శరీరంలో నీళ్ళు లేక మనకు చేపలు లేక కొనుక్కు రావాల్సి వస్తుంది.
స్కిన్ తీయొద్దు అయితే, పొట్టు ఒకటేనా?
స్కిన్ ఇయర్ స్కిన్ తీసే బాగుంటుంది చేప. ఏ చేపలు పడితే ఆ చేపలు స్కిన్ తీయద్దు.
ఉమ్.
స్కిన్ తీసే చేప టేస్ట్ ఉండదు. స్కిన్ నా టేస్ట్. ఇప్పుడు చికెన్ కాక స్కిన్ లేదు తింటే ఎట్లుంటుంది? బెండ్ బెండ్ ఉంటుంది చేప కూర. చేప కూడా అట్టే ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు. స్కిన్నే టేస్ట్ ఉండాలంటే చేప తినాలి, టేస్ట్ కావాలంటేనేమో స్కిన్ తినాలి. ఓన్లీ చేపల కూర తినాలనుకుంటేనేమో స్కిన్ తీసి కూర తినాలి. టేస్ట్ కావాలనుకుంటే మాత్రం స్కిన్ తినాలి. ఏదైనా సరే, చేపలని కాదు చికెన్ అయినా సరే ఏదైనా సరే గుర్తు పెట్టుకో.
మాసిపోయినట్టే ఉంది ఇదైతే చేప.
చేప కూడా మాసిపోతుందా? ఇదే మంచి కూడా అనుకుంటుంది.
బంగారు తీగలు అన్నావు, ఎట్టుంది ఇది?
బంగారం లాగా మెరుస్తుంది పెద్ద అయితే.